టాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న సమంత సమంత గురించి మనందరికీ తెలిసిందే. అయితే సమంత ప్రస్తుతం తన షూటింగ్లో ఉండగా కళ్ళు తిరిగి పడిపోయిందట. ఈ విషయం తెలిసిన తన అభిమానులు సైతం ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే సమంత అలా కళ్ళు తిరిగి కింద పడిపోయిందని తెలియగానే మెగా కోడలు ఉపాసన ఎంతో కంగారు పడిపోతూ హుటాహుటిగా సమంత దగ్గరికి చేరుకున్నారు. అయితే సమంత తను కొద్ది రోజుల క్రితం మయోసైటిస్ అనే సమస్యతో చాలా ఇబ్బంది పడి తను ట్రీట్మెంట్ కోసం పక్క దేశాలకు కూడా వెళ్ళి వచ్చారు. ఇక అలాంటి సమంత గారు ఇప్పుడు షూటింగ్లో ఉండగా అలా కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి అంటూ తన అభిమానులు మాత్రం ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే సమంతకు ఇక తను మయోసైటిస్తో ఇబ్బంది పడ్డ విషయం నిజమే, కానీ ఇక తను మాత్రం ఇప్పుడు షూటింగ్ మన ప్రేక్షకుల ముందుకు రాబోతుండగా ఇలా కళ్ళు తిరిగి కింద పడిపోయిందంటూ తన అభిమానులు ఇంకా తన శ్రేయోభిలాషులు ఎంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఏదేమైనా కానీ సమంత గారు త్వరగా కోలుకొని మన ముందుకు ఎంతో యాక్టివ్గా రావాలని కోరుకుంటున్న తన అభిమానులు సైతం. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. అయితే సమంత షూటింగ్లో అలా కళ్ళు తిరిగి కింద పడిందని తెలియగానే ఎంతో కంగారు పడిపోతూ హుటాహుటిగా సమంత దగ్గరికి చేరుకున్న మెగా కోడలు ఉపాసన.